ఫస్ట్ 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 ఇంట్లో పెట్టేనా డాడ్?
మా ఇంటికాడ తీసుకో తీసుకో, చేతిలో పట్టుకోండి.
హాయ్ అండి, welcome to Bharathi's village life.
బావి బావి దగ్గర ఉన్నటువంటి current transformer.
Well transfer.
Water ఉండే చోట ఎందుకు ఉంది డాడీ ఇక్కడ?
నానమ్మ ఇల్లు కూడా చూపించారు చూద్దాం. మా నానమ్మ ఇల్లు కమలీసలు ఫీల్ అయిపోతాయి. నానమ్మ ఇల్లు అనగానే మా ఇల్లు పట్టుకొని నానమ్మ ఇల్లు అంటారు. ఇల్లు
అది మన ఇల్లు కూడా కాదు డాడీ, నానమ్మ వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇల్లు.
ఇది మినిమం ఒక ట్వంటీ టెంకాయ చెట్లు ఫుల్ డెప్త్ ఉంది.
వీడియో తీరా మొత్తం కవర్ చుట్టుపక్కల.
దీంట్లోకి రాయి వేసి చూద్దాం.
జరగండి, ఇది చాలా లోతు అయితే ఉంది. ఇది ఒక ఒక వెల్ అన్నమాట. పాత రోజుల్లో ఇక్కడికి వచ్చి అందరూ వాటర్ తీసుకెళ్లే వాళ్ళు.
వాటర్ అయిపోయింది.
అక్కడ అక్కడ గేట్ల కాడ నుంచి మనమైతే వచ్చాము.
పెద్ద రాయి వస్తే ఎంత సౌండ్ వస్తుందో.
పదండి, మన మన ఫామ్ని అయితే చూపిస్తాం.
Enjoyment daddy, enjoyment. దూరంగా లాస్ట్ కేయాలి రాయి.
కార్తీ హాయ్. ఇక్కడ మొత్తం మూడు బావిలు అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇది అన్నిటికన్నా పెద్దది. రండి చూపిస్తాను.
డాడీ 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 ఇసిరేసానా కొత్తనా నీళ్ళలో కాదు, గట్టు మీద పడింది రాయి.
ఇది
ఈ ముళ్ళ కంపలు ఏం కనిపించకుండా.
క్రాప్ అంతా కట్ చేశారు. మా నాన్న వాళ్ళు ముందు వెళ్తున్నారు. క్రాప్ అంతా కోసేశారు. పదండి, ఇదైతే రైస్ క్రాప్. రైస్ క్రాప్ అంతా హార్వెస్ట్ అయితే చేసేసారు, మార్కెట్లోకి వెళ్ళిపోయింది. లాస్ట్ టైం అయితే వచ్చినప్పుడు ఫుల్గా వాటర్ అన్నీ ఉన్నాయి.
కూడా వస్తాయా? కూడా కప్పులు వేయాలి రేపు.
అల్లాడుంటే చూడు ఇట్లా వెళ్ళేసి ఆ గుర్తుంది చూడు, అక్కడికి వెళ్ళే దారి దారి ఆ దారి భలేస్తాం.
ఇక్కడైతే వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు ఎండ్రకాయలు కూడా ఉంటాయి. అత్తారు. ఇప్పుడు సన్ సెట్ అవుతుంది. చెట్లు ఉన్నాయి.
ఇదా వీడియో తీస్తాను, నన్ను ఒక ఫోటో తీద్దా.
కార్తిక,
నన్ను వీడియో తీయు, వీడియో
అక్కడ ఒక వెల్ ఉంది. అక్కడే కొన్ని ఎలక్ట్రికల్ పోల్స్ కూడా ఉన్నాయి. అక్కడ మీరు రెండు చెట్లు చూస్తున్నారు కదా, ఏం చెట్లు డాడీ? ఈ చెట్లు అంట. కొన్ని కాయలు కూడా వచ్చుంటాయి ఈ టైంకి.
చాలా టేస్టీగా ఉంది.
చాలా టేస్టీగా ఉంటాయి ఆ కాయలు.
వీలైతే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
వీలైతే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంతకు ముందు రోజు దొరికేవి పాతకాలంలో, ఇప్పుడు అన్ని ఫ్రూట్స్ దొరకట్లేదు.
చిన్నగా చిన్నగా
ఇప్పుడైతే మనం అక్కడి నుంచి వచ్చాము. పదండి ముందుకి ఇంక వెళ్దాము.
ఫాస్ట్ ఊరికే మనం రోడ్డు తీసుకుంటా పోతే రోడ్డు
అక్కడ ఒక టెంపుల్ ఉంది.
పెద్ద లేకపోతే వేరే వాళ్ళే
అదంతా మా పెద్దనాన్న వాళ్ళది.
వేరే వాళ్ళు పెద్ద చేస్తున్నారా?
చెట్లు చూసారా ఎంత చల్లగా ఉన్నాయో, చల్లగా గాలిస్తున్నాయి. అటు సైడ్కి వెళ్దాం, కాయలు ఉన్నాయి.
తీరా ఎండ్రకాయలు ఉంటాయి.
వీటిలో అయితే ఎంట్ర
ఎండ్రకాయలు
ఒకసారి కొట్టి చూద్దామా?
ఏంటి క్రాబ్స్ ఉంటాయి.
కొట్టి చూద్దామా?
వాటిని డిస్టర్బ్ చేయకూడదు.
పైన
పైన అయితే ఇలా లైట్ ఎల్లోగా కనపడుతున్నాయా?
వంకాయ వాళ్ళు తినేసారని చెప్పిన.
మొత్తం గొర్రెలు కాడి వాళ్ళు తినేశారు. చాలా ఫ్రూట్స్ మా బాగా టేస్టీగా ఉంటాయి. మా డాడీకి అయితే చాలా ఇష్టము.
హలో మిస్టర్ క్రాబ్ ఉన్నారా?
నందనా
రైనీ సీజన్లో బయట కట్టొస్తుంటాయి.
అదే కదా మమ్మీ, అదే కదా మమ్మీ.
డాడీ అదో స్టిక్
అన్నదిరా కింద ఇవన్నీ కోసుకు తినేస్తారు.
దీనికి లేవా? దీనికి
ఇన్ని కూడా కోసుకు తినేస్తారు.
అంటే ఇది కొంచెం చిన్న చెట్టు కాబట్టి అందరు కోసుకొని తినేశారు. దానికి ఎక్కువ ఫ్రూట్స్ ఉన్నాయి. అది చూసారా?
తిన్నాను
మాకైతే ఇక్కడ క్లియర్గా కనపడుతున్నాయి, వీడియోలో మీకు కనపడుతున్నాయో లేదో. ఒక్క ఫ్రూట్ దొరికింది.
కింద పడి
ఇది ఒక బ్రౌన్గా వచ్చేసింది. ఫ్రెష్ ఫ్రూట్స్ అయితే ఇక్కడ త్రీ ఉన్నాయి వరుసగా. ఆహా ఫోరు, వామ్మో ఎన్ని ఉన్నాయో.
వన్
అక్కడ ఒకటి. క్రాప్స్ అయితే ఇక్కడ చాలా ఉన్నట్టున్నాయి.
ఇది ఇంకోటి ఏదో
ఓయ్ కింద పడిపోయింది.
డాడీ, ఇదంతా ఏంటి?
దాని మొదలు
ఇవన్నీ దాని రూట్స్. చెట్టు పైకి వచ్చి అందరూ కోసుకొని తినేశారు దీన్ని. ఈ చెట్టు అయితే ఎక్కను కూడా ఎక్కలేము, ఎందుకంటే గుచ్చుకుంటుంది కాబట్టి. మా డాడీ ఒక షార్ట్ వీడియోలో మీకు తూతాలు ఎలా చేసుకోవాలో నేర్పిస్తారు. అక్కడ కొన్ని
తెలుసా?
స్టిక్స్ లా ఉన్నాయి కదా, సన్నగా సన్నగా అవి ఈ ఫ్రూట్స్ దానికి ఉంటాయి.
పురుగు లేదు
అవి కోసుకొని ఇక్కడ నుంచి భలే క్లియర్గా కనపడుతుంది చూడండి. చాలా కాయలు ఉన్నాయి చెట్టుకి.
బాగున్నాయి కదా.
మీకు ఎక్కడైనా ఇలాంటి చెట్లు దొరికితే మీరే కోసుకొని తినండి, బాగుంటాయి. ఎక్స్పీరియన్స్ కూడా బాగుంటుంది.
ఇక్కడ మనం చికెన్ చేసుకోవచ్చు కదా మంచిగా.
ఇంక నెక్స్ట్ వీడియోలో మా మమ్మీ, మా తమ్ముడు వాళ్ళు, మా చెల్లి కానీ వస్తే మీకు ఇంకో వీడియోలో మా మమ్మీ చికెన్ కర్రీ ఇక్కడ ఎలా చేయాలో చూపిస్తుంటుంది.
ఆడు చేసుకుందాం డాడీ, ఆడు చేసుకుందాం డాడీ. అటు పోదాం డాడీ, అటు పోదాం. అది నా ఫేవరెట్ దారి డాడీ, అటు పోదాం డాడీ.
ఫ్రూట్స్ అయితే నాకు ట్రై చేయాలని కొయ్యాలని, కానీ నేను వీడియో తీస్తున్నాను.
ఎన్ని పుట్లు ఉన్నాయి లక్ష్మి?
దో ఇక్కడ ఒకటి ఉందా, ఇక్కడ ఒకటి ఉందా,
Four five six seven eight nine.
కాయలు
ఇక్కడ ఒకటి ఉందా, ఇక్కడ ఒకటి ఉందా, మళ్ళీ ఆడ, అక్కడ, అక్కడ.
ప్రాబ్లం ఇక్కడ
మా డాడీకి ఫ్రూట్స్ భలే టేస్టీగా ఉన్నాయని చెప్.
అటు పోదాం దా. దాడా
ఎలా ఉన్నాయి డాడీ కాయలు?
సూపర్.
సూపర్.
పోదాం పారండి.
ఈ ఈ టైంలో ఎక్కువ మనకి కాయలు వస్తాయి అన్నమాట.
ఆ రూమ్ చూద్దాం, రూమ్ చూసేస్తా బోదరా, లాంగ్ షాట్ చేద్దాం రూమ్.
ఇదంతా సరే ఆ హౌస్ కాడ చూద్దాం. ఈ ఫామ్ అంతా మళ్ళీ రినోవేట్ చేయాలి. మళ్ళీ నెక్స్ట్ ఫార్మ్ వేసేటప్పటికి మళ్ళీ మీకు ఇంకో వీడియో తీస్తాను.
ఈ హౌస్ కూడా కొంచెం బా అంటే ఓల్డ్గా ఉంది, దీన్ని మళ్ళీ రెనోవేట్ చేయాలి.
ఓల్డ్ అయిపోదా.
పైకి పోవాలంటే అంత గడ్డి పోవాలి.
కొంచెం ఇదంతా గడ్డి అదంతా
గడ్డి
పాములు అవి ఉంటాయి.
ఇక్కడ ఎందుకు డాడీ అవతలే ఉంది చూస్తా.
మీకు చూపించిన అది ఇంకో బాయి. అక్కడ ఈ మధ్య అది ఎవరు వాడట్లేదు, ఇంతకుముందు చాలా మంది వాడేవారు. డాడీ వద్దులేదా డాడీ? మీరు చూస్తున్నట్లయితే ఇంకా నెక్స్ట్ ఏదో ఒక కొత్త ప్లేస్ ఉంటుంది కాబట్టి అక్కడ చూద్దాము. స్నేక్ హిల్, స్నేక్ హిల్ పాము పుట్ట అంటారు, అది కూడా తెలీదా? Daddy daddy wait for me.
నీళ్ళు ఉంటాయి కదా.
అక్కడ చిన్న హౌస్ కనపడుతుంది కదా, అది గుడిసి, రేకులు వేస్తున్నారు. తాటి చెట్టు కాడికి వెళ్తున్నాను మా నాన్నగారు. సరే అక్కడ చూద్దాం రండి. తూతాయి కూడా ఎట్ట చేయాలో నేర్పిస్తారు. ఇదైతే జామాయిల చెట్టు. ఇది మా పొలం మధ్యలో గట్లో ఉంది, గట్టు మీద ఉంది. ఇదైతే ఒక్క ట్రీ ఉంది. మళ్ళీ మా డాడీ ఇంకా వేరే try types of plants trees నాటాలనుకుంటున్నాడు. ఇక్కడ మా హౌస్ కన్స్ట్రక్షన్ అయితే ఫినిష్ అయిన తర్వాత ఇంకా మీకు తొందర తొందర తొందరగా కొత్త కొత్త వీడియోస్ అన్ని అప్డేట్స్ ఇస్తుంటుంది. అక్కడ చూసారా ఎన్ని తాటి చెట్లు ఉన్నాయో వరుసగా. సరే అక్కడ చూద్దాం రండి. అక్కడ చూస్తున్న వైట్ బిల్డింగ్ అయితే మాదే. అది ఇక్కడికన్నా కొంచెం లాంగ్ డిస్టెన్స్ లో తీస్తున్నా కాబట్టి చాలా చిన్నదిగా అనిపిస్తుంది. అక్కడికి వెళ్తే బాగా క్లియర్గా. అక్కడున్న ప్రతి తాటి చెట్టు మా డాడీ వేసారంట. అంటే తాటికాయలు తినేసిన తర్వాత అక్కడ అవి ఉంటాయి కదా షెల్స్, అవి మొలకలు వచ్చిన తర్వాత అక్కడ వేస్తే అవి డైరెక్ట్గా వచ్చేసాయంట. తర్వాత రెయిన్కి అయ్యే పెరిగిపోతాయి కదా. చిన్నప్పుడు మా డాడీ వాళ్ళు, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ చాలామంది తాటి చెట్లు ఎక్కేది, అక్కడే తినేసి ఇంటికి వచ్చేసేదంట వాళ్ళ మమ్మీకి తెలియకుండా. చిన్నప్పుడు మా డాడీకి చాలా మెమరీస్ ఉన్నాయి ఈ ఊర్లో. ఈ చెట్లు అంటే మా డాడీకి బాగా ఇష్టము. ఫ్రూట్స్, మా డాడీకి కౌస్ హార్వెస్టింగ్.
ఇలాంటివంటే చాలా ఇష్టము. ఎప్పుడు నేను ఇంత దగ్గరగా చూడలే ఈ చెట్లని. ఫస్ట్ టైం నేను ఈ చూస్తున్నా ఇంత దగ్గరగా. ఈ తాటి చెట్లో ఏంటో నాకు డౌట్ కొడుతుంది, అడగదాం పండి. ఆ తాటి చెట్టు చిన్నది, భలే చిన్నది. మా నాన్న తూతా చేయడం నేర్పిస్తాడు. వాళ్ళైతే ఇద్దరు వెళ్తున్నారు, చూద్దాం. తాటి చెట్లు కాడ భలే జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న జర్లు ఉంటాయి, తాటి జర్లు. మనమైతే వచ్చేసా. అక్కడ చిన్న చిన్న పిందులు ఉన్నాయి చూసారా?
ఇక్కడ పెద్దగా ఉంటే బాగుంది. రెడీ
మళ్ళీ చిన్న చిన్న పిందులు
రెడీ ఒక రెడీ ఫుల్ ఫుల్.
కనిపిస్తున్నాయా? ఆ చిన్న చిన్న పిందులు ఇప్పుడేమో చిన్న పిందులు వచ్చేసరికి ఎంటీ, ఏముండవు. ఇక్కడికి ఎవరొక్కరు వస్తూ ఉంటారు కదా, గోట్స్ గోట్స్ వాళ్ళు తీసుకొచ్చే వాళ్ళు. బొబ్బలే చల్లగా ఉంది ఇక్కడ. మా నాన్న చూస్తున్నాడు ఏ ఆకులు దగ్గరగా ఉన్నాయి కోద్దామని. ఒకదానికి కూడా తాటి కాయలు లేవు కదా, తాటి షెల్స్ తప్ప.
ఒక చెట్టే ఉన్నాయి కదా.
ఇప్పుడే వస్తున్నట్టున్నాయి అన్ లేదా అందరు కోసేసి ఉంటారు. ఈసారి భోగి మంటలకి ఇక్కడే తెచ్చుకుందాం డాడీ. ఈ మధ్య ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగి దగ్గు కూడా వచ్చేసింది. ఓ కోసేసారా? ఆగు ఆగు డాడీ చూపి. తాటాకు తీసుకున్నారు, చూపి డాడీ. ఎలా చేయాలి చూపి.
ముళ్ళు లేవా చెట్లు? ఒక చెట్టేనా కాయలు కాస్తాం లేదు.
ఇది మేల్ అనమాట, మేల్ ట్రీ.
అది కూడా
సన్సెట్ వల్ల అంతగా క్లియర్గా లేదు.
ఎందుకు వస్తుందా?
కాయలు కాయ
మేల్ ట్రీ, మేల్ ట్రీకి కాయలు కాయవు, ఎక్కువ మేల్ ట్రీసే ఉన్నట్టున్నాయి.
కళ్ళు వస్తాయి.
ఇది
వాటిని ఏం చేస్తారు?
అంట వీటికి కళ్ళు వస్తాయి, వాటికి ముంజులు వస్తాయి.
కళ్ళు ఇంకా ఇంకా ఇంకా
చల్లగా గాలి వస్తుంది. అక్కడ చూసినట్లయితే రెండు కొండలు ఉన్నాయి, వాటి మీద ఆ గుడి ఉంది. ఈసారి మా నాన్న అక్కడికి తీసుకెళ్ళినప్పుడు ఒక రాక్ చూపిస్తాను. ఎవరు చెక్క అది ఎవరు చెక్కలేదంట, అది అది డైరెక్ట్గా ఏర్పడే ఉందంట. ఏమో చాలా మంది అది గాడ్ వాళ్ళు డైరెక్ట్గా అది గాడ్ నుంచి వచ్చింది అలా అంటు అనుకుంటున్నారు. ఇక్కడ ఈ చెట్టు అయితే చాలా చిన్నది.
ఇది ఒక్కటే కాయలు కాస్తుంది, కొంచెం కాస్తున్నాయి. ఒక టెన్ డేస్కో వన్ ట్వంటీ డేస్కో కాయలు అయితే వచ్చేస్తాయి. మనకు భయం వేసింది, ఏందో చెట్టు తగిలింది. సరే ముందుకు వాడండి. అన్ని మేల్ ట్రీస్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఒక్క చెట్టుకు తాటికాయలు కాస్తున్నాయి, అది కూడా పిందెలు. ఇంకా ముందుకెళ్తే తెలుసద్ది. ఇది పోయి అటు సైడ్ అట్టే మేడం, అటు సైడ్ తిరుగు. కార్తీక అటు సైడ్ తిరుగు. ఇప్పుడు ఇది తిరుగు. అన్నీ నా చేతికి ఇచ్చేసారు, వీళ్ళేమో వెళ్తున్నారు. వాటర్ బాటిల్ నాకు, ఫోన్ నాకు. మా డాడీ ట్రై చేస్తున్నాడు. ముళ్ళులు ఇక్కడ లేవంట. పోయినసారి రెండు తీసి ఇచ్చాడు. Bye bye Karthi, water bottle తీసుకో. మా నాన్న చెప్పారు కదా మూడు బావిలు, రెండు బావిలు చూపించాడు మీకు. రెండు బావిలు చూపించాడు. ఒక బావి కాడ ఎక్కువ గడ్డి వాటర్ ఉండడం వల్ల అక్కడ సేఫ్ కాదని చెప్పాడు, అందుకని అక్కడ వెళ్ళట్లేదు. మా చెల్లికి ఈరోజు ఫోటోలు పిలిచి ఎక్కువైంది. మా నాన్నగారు అయితే వెళ్తా ఉన్నారు. రండి, మా తాతగారిని కూడా చూపిస్తాను.
ఫోన్ చూపి బాకు కొత్త నాన్నడు.
మనం వెళ్ళిపోతున్నాము. టోటల్గా ఇదంతా మనం అంతా చూపించేసాం కాబట్టి ఇంకా ఒకటి ఉంది, మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తాను. ఫాలో మీ.
రైస్ ఒక్కటే ఒక ఏం ఒక్క ఒకే రైస్ క్రాప్ దొరికింది. అన్నీ తెంపేస్తున్నా నేను ఎందుకు. మా నాన్న ఏమో అరుస్తున్నారు, తొందరగా రా నైట్ అయిపోతుంది. మా చెల్లైతే రైస్ క్రాప్స్ రెండు దొరికాయి కదా అవి పట్టుకోండి. మా నాన్న వెళ్ళిపోయి మా తాతని చూపిస్తాను రాని.
ఫోటో ఫోటో
మా తాత మా తాత వాళ్ళ ఎలక్ట్రిక్ స్కూటీ.
చెట్టు ఉంది.
ఈ ఈ పాత గేట్లు పాత గేట్లు కదా ఇయ్య.
కాక కొత్తగా ఎట్లా
ఇంతకుముందు ఇక్కడంతా సభకేసే వాళ్ళు. ఇక్కడ కూడా అందరు చాలా మంది ఇక్కడ రైస్ క్రాప్స్ చేస్తున్నారు ఈ ఏరియాలో. ఇక్కడ ఒక రైల్ రైల్వే స్టేషన్ కూడా ఉంది. మా చెల్లి నేను ఇక్కడికి వచ్చినప్పుడల్లా దానికి ఎన్ని బోగీలు ఉన్నాయి అవన్నీ లెక్క పెట్టడానికి ఆడుతుంటాము. వామ్మో కనిపిస్తుందా? అది అటు సైడ్ వెళ్ళిపోద్ది.
ఏడా ఏట్లో నీళ్ళు నీటిలో కనపడతా.
కార్తీ ఏందా లెక్క పెట్టా పెట్టా ఇసురుగొట్టు అన్నీ ఇసురుగొట్టు.
ఎన్న ఎన్న
టూ వన్ అదంతా కలిపిన ఒక్కటే కదా. కార్తీ
ఏ ఏట్లో ఇదలా ఏం చేయను వెయ్యాలంటున్నా.
వాటర్ బాటిల్ తీ.
ఏంది నీళ్ళు ఎక్కువ వచ్చేదానికా?
కార్తీ ఫోటో ప్లీజ్.
ఈ ఒక్క ఫోటో తీసుకొని
అట్టే ఉండు అట్టే ఉండు. నాకు కళ్ళు
ఒక్క ఫోటో ఒక్క ఫోటో నేను తీసుకుంటా ప్లీజ్.
నో నో నో.
నువ్వు నా సైడ్ ఎప్పుడు.